నమస్తే, welcome to Abhinav Bharat. In service రిజర్వేషన్కు సంబంధించి ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లలో పనిచేసే డాక్టర్ల డిమాండ్లపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. PHC డాక్టర్ల ప్రయోజనాల పరిరక్షణ కోసం అవసరం మేరకు జీవో 85లో సవరణకు ప్రభుత్వం అంగీకరించింది. దీంతో పాటుగా పలు ఇతర డిమాండ్లను కూడా పరిశీలించేందుకు మంత్రి సత్యకుమార్ యాదవ్ హామీ ఇచ్చారు. అయితే ఏ సమస్య పరిష్కారానికైనా మొండిపట్టు విడాలని ఈ సందర్భంగా మంత్రి హితవు పలికారు. ఇన్ సర్వీస్ రిజర్వేషన్ తగ్గింపుపై గత ప్రభుత్వ హయాంలోనే నివేదిక వచ్చిందన్న మంత్రి కూటమి ప్రభుత్వ హామీల నేపథ్యంలో PHC డాక్టర్లు ఆందోళన విరమించాలని కోరారు. పీజీ వైద్య విద్యలో ఇన్ సర్వీస్ రిజర్వేషన్ విషయంలో ప్రభుత్వ వైద్యుల డిమాండ్లపై PHC డాక్టర్ల సంఘం ప్రతినిధులకు ప్రభుత్వానికి మధ్య బుధవారం సచివాలయంలో దాదాపు 2 గంటల పాటు చర్చలు జరిగాయి. ఈ చర్చలు ఎంతో సహృద్భావ వాతావరణంలో జరిగాయని సంఘాల ప్రతినిధులు చెప్పారు. వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎమ్మెల్సీ శ్రీ వేపాడ చిరంజీవరావు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి MT Krishnababu, commissioner C Harikiran, ఇతర ఉన్నతాధికారులతో PHC డాక్టర్ల సంఘం అధ్యక్షుడితో పాటు 15 మంది డాక్టర్లు చర్చల్లో పాల్గొన్నారు. ఇన్ సర్వీస్ రిజర్వేషన్కు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన జీవో 85 ఉపసంహరణ, సమయబద్ధ పదోన్నతులు, నామమాత్రపు ఇంక్రిమెంట్లు, ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేస్తున్న ఇతర ఎంబీబీఎస్ డాక్టర్లకు అందిస్తున్న ఆర్థిక వెసులుబాటును PHC డాక్టర్లకు కూడా వర్తింపచేయటం తదితర విషయాలన్నీ ఈ చర్చల్లో ప్రస్తావించారు. వైద్య విద్యలో పీజీ పూర్తి చేసుకుని 2027లో సర్వీసులో చేరే సమయానికి వివిధ స్పెషలిస్ట్ డాక్టర్ల ఖాళీల లభ్యతను దృష్టిలో పెట్టుకుంటామని, ఈ సంవత్సరం పీజీ కోర్సుల్లో ప్రవేశాలు ఆశిస్తున్న డాక్టర్ల సంఖ్యను పరిగణలోకి తీసుకుని వారికి వీలైనంత మేరకు న్యాయం చేయటానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఇందుకోసం జీవో 85లో సవరణలు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. 2021లో పీజీ వైద్య విద్యలో క్లినికల్ సీట్లలో రిజర్వేషన్లను 30%కి, నాన్ క్లినికల్ సీట్లలో 50%కి పెంచిన గత ప్రభుత్వం కేవలం 2 ఏళ్లలోనే దాని పర్యవసానాలను క్షుణ్ణంగా పరిశీలించి రిజర్వేషన్ శాతంపై సిఫార్సులు చేయటానికి త్రిసభ్య కమిటీ వేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఆ కమిటీ రిజర్వేషన్ శాతాన్ని సగానికి కుదించాలంటూ సిఫార్సు చేసిందని మంత్రి వివరించారు. ఈ నివేదికలోని అంశాలు ఈ ఏడాది నీట్ పీజీ పరీక్ష జరగటానికి చాలా ముందే బహిరంగమయ్యాయని, ఆ విషయం PHC డాక్టర్లకు తెలుసని మంత్రి వ్యాఖ్యానించారు. జీవో 85ను పీజీ పరీక్షకు కొద్ది సమయం ముందే విడుదల చేశారని డాక్టర్ల వ్యాఖ్యల్ని ఆయన ఖండించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్పెషలిస్ట్ డాక్టర్ల పోస్టుల లభ్యత, నియామకాలపై ప్రభుత్వానికి ఉన్న పరిమితులను కూడా వైద్యులు అర్థం చేసుకోవాలన్నారు.
డాక్టర్లు తమ ఆందోళన విరమించుకుని విధుల్లో చేరాలని కోరారు. భారీ స్థాయిలో పీజీ వైద్య విద్యలో ఇన్ సర్వీస్ రిజర్వేషన్ కల్పించడం వల్ల ఎంబీబీఎస్ తర్వాత పీజీ చేయాలనుకుంటున్న యువ డాక్టర్లు, వారి తల్లిదండ్రుల నుండి కూడా ఆందోళన వ్యక్తమవుతోందని మంత్రి తెలిపారు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.